HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరునాగారం మేజర్ గ్రామపంచాయితీ ఆకులవారి ఘణపురం పరిధి మొత్తం ట్రైబల్ యాక్ట్ పరిధిలో ఉంటుంది. ట్రైబల్ చట్టాలను పరిరక్షించాలని అధికారులకు పలుమార్లు వినతులు సమర్పించినా పట్టించుకోవడం లేదని, చట్టాలకు విరుద్ధంగా బహుళ అంతస్తుల నిర్మాణాలు,
మరికొందరు వ్యక్తులు వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తున్నారని వారిపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నవెల్లి గణేష్ అన్నారు. గిరిజన చట్టాలను ఉల్లంఘిస్తున్న పంచాయతీ కార్యదర్శి సిబ్బందిపై కథనం ప్రసారం చేసిన HBN ఛానల్ను కొందరు వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆదివాసీ సంఘాలు HBN ఛానల్కు అండగా ఉంటుందన్నారు. గిరిజన ప్రాంతంలో ఆదివాసీ చట్టాలకు లోబడి గిరిజనేతరులు జీవించాలని, ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో గిరిజన చట్టాలు పరిరక్షణకై అధికారులు పనిచేయాలని గణేష్ డిమాండ్ చేశారు.
ఏటూరునాగారం అనేది పూర్తిగా ఐటీడీఏకి కూతవేటు దూరంలో ఉంది. దగ్గర దగ్గర ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది. ఈ ఏటూరునాగారం ప్రాంతం మొత్తం కూడా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ప్రాంతంలో ఏటూరునాగారం ఉంది. ఇక్కడ పంచాయతీరాజ్ శాఖకి ఎట్లాంటి ఇంటి పన్నులు ఇవ్వడం కానీ, ఇంటికి అనుమతులు ఇవ్వడం కానీ ఇక్కడ ఇక్కడ వాళ్ళకి అవకాశం లేదు. ఇక్కడ వడ్డీ వ్యాపారాలు చేయకూడదు, కానీ ఇక్కడ వడ్డీ వ్యాపారాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఏటూరునాగారంలో బహుళ అంతస్తు కట్టడానికి ఐటీడీఏ ఆఫీసర్లకు మేము ఇప్పటివరకు ఆదివాసీ విద్యార్థి సంఘం నుంచి విన్నవించినాం. అలాగే ఎంఆర్ఓ గారికి ఎన్నోసార్లు విన్నవించినాం. కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏటూరునాగారంలో బహుళ అంతస్తులు రోజు రోజుకు పుట్టగొక్కుల్లా పుట్టకొస్తున్నాయి. ఇక్కడ ఎవరైతే మీడియా సంస్థ కానీ మిగతా వాళ్ళు కానీ కొంతమంది ఈ బహుళ అంతస్తులు ఆదివాసులు అమాయకులు ఈ చట్టాలని మొత్తం ఈ చట్టాలన్నీ కూడా మొత్తం వీగిపోతున్నాయి. వీళ్ళ తరపున మాట్లాడాలని కొన్ని సంస్థలు HBN లాంటి సంస్థలు, మీడియా సంస్థ లాంటిది మాట్లాడడంతో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెడతామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇట్లాంటి వారికి ఆదివాసీ విద్యార్థి సంఘం కూడా అండగా ఉంటుంది. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతరులు వలసలు వచ్చి సూర్యాపేట, రంగారెడ్డి, నల్గొండ నుంచి వలస వచ్చి ఏటూరునాగారం ప్రాంతంలో ఏటూరునాగారం ప్రాంతంలో బహుళ అంతస్తులు కట్టడం జరుగుతుంది. ఈ బహుళ అంతస్తులు కట్టిన వారికి వన్ బై సెవెంటీ యాక్ట్ ప్రకారం తప్పకుండా నోటీసులు అందజేయడం జరుగుతుంది. ఛానల్ని కొంతమంది గిరిజనేతరులు భయభ్రాంతులకు గురి చేసి మీ మీద కేసు పెట్టడం జరుగుతుందని తెలియ అంటున్నారు. వారు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం ఆదివాసీ విద్యార్థి సంఘం నుంచి. HBN ఛానల్కు ఆదివాసీ విద్యార్థి సంఘం అలాగే తుడుందెబ్బ మరియు ఆదివాసీ సంఘాలన్నీ కూడా మా మా హక్కులని కాపాడుతున్న HBN ఛానల్ తరఫున మేము అండగా ఉంటామని తెలియజేయడం జరుగుతుంది. అనుమతులు ఇచ్చిన అధికారిపై చర్యలు తీసుకోవాలని ఆదివాసీ విద్యార్థి సంఘం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు గణేష్, ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.